అందుకే ఇవాళ ఈ మంచి కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా నుంచే మొదలు పెట్టాలని మొదలు పెట్టిన ఇక్కడ వచ్చినప్పటి నుంచి స్థానిక శాసనసభ్యులు వెంకట్రావు గారు గాని ఓడెం వీరయ్య గారు గాని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు గాని ఐదు గ్రామాల గురించి చెప్తున్నారు తుమ్మల గారు రాములవారి గుడి అభివృద్ధి గురించి చెప్తున్నారు అదే విధంగా గోదావరి జలాలు మీకు ఉప్పొంగి మీ ఊరు వచ్చిన ఎంబడే మొట్టమొదట టెండర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ ప్రాంతానికి మంజూరు చేసి మీకు ఒక రీటైనింగ్ కట్టడానికి వందల పైచెలకు కోట్ల రూపాయలు చేయడం జరిగింది ఎందుకంటే మీ కష్టాలు తెలిసిన ప్రభుత్వంగా మీ కష్టాలు తీరాల్సిన బాధ్యతతోనే ఇవాళ కార్యక్రమాలు తీసుకున్నాం అందుకే మిత్రులారా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఈరోజు పేదవాళ్ళు ఉన్నారు కానీ మరి ఆ ఇల్లా రెండేళ్ళ పిల్లగాడు ఇవాళ ఇరవై ఏళ్ళకి వచ్చిండు పెళ్ళయింది ఆయన కూడా పిల్లలయ్యే పరిస్థితి వచ్చింది మరి తల్లిదండ్రులు పిల్లలు పెళ్ళైనోళ్ళు కుటుంబం పెద్దగా అయినప్పుడు పిల్లలకు కూడా సొంత ఇండ్లు కావాల్సిన పరిస్థితి పేదవాళ్ళు ఇవాళ పిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళు కూడా ఆత్మగౌరవంతో బ్రతకాలని ఆలోచన చేస్తూ అందుకే ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చి పేద వాళ్ళకు ఇవాళ అందుబాటులోకి మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చింది మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ప్రభుత్వం వచ్చి తొంభై రోజులైంది వచ్చిన నలభై రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా అనా పైసా ఖర్చు లేకుండా ఇయాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇప్పటికి దాదాపుగా పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఇరవై నాలుగు కోట్ల పైచలకు ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది అదేవిధంగా